జిల్లా పోలీస్ వార్షిక నేర గణాంకాల నివేదికను విడుదల చేసిన జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ గత ఏడాది కంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పదిహేడు శాతం జిల్లాలో నేరాలు తగ్గాయి రెండు వేల ఇరవై మూడులో పదకొండు వేల పదిహేడు కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై నాలుగు కేసులు నమోదు ఆటోలు దొమ్మతనాలు చిన్న వైర్లు ఇలాంటి చిన్న చిన్న దొమ్మతనాలు ఏవైతే ఉన్నాయో ఆ దొమ్మతనాలు మనకు ఫర్టీ పర్సెంట్ పెరిగింది తర్వాత రాత్రిపూట పూట దొమ్మతనాలు జరగడం ఏదైతే ఉందో అది లాస్ట్ ఇయర్ తో పోల్చుకుంటే ఇయర్ థర్టీన్ పర్సెంట్ పెరిగింది సో మేధర్గా పెరిగిన హెడ్స్ అయితే ఇవి ఉన్నాయి రిమైనింగ్ ఆల్మోస్ట్ మిగతా హెడ్స్ మనకి పర్సెంటేజెస్ తగ్గాయి సో ఇప్పుడు ఓవరాల్ గా బాడీ అఫెన్సెస్ ప్రీవియస్ అట్ లాస్ట్ ఇయర్ మనకి రిజిస్టర్ అయితే ఇయర్ థర్టీ సెవెన్ కేసెస్ రిజిస్టర్ అయ్యింది ఏమంటే మనకి ఈచ్ కానిస్టేబుల్ కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక విలేజ్ ఇచ్చి ఆ విలేజ్ లో ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో వాళ్ళ ద్వారా తీసుకోవడం అనేది జరుగుతుంది సో ఆ ప్రయర్ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం వల్ల చాలా కేసెస్ లో మనం వాటిని ప్రివెంట్ చేయగలిగింది అంటే వాళ్ళకి ముందే కౌన్సిలింగ్ ఇవ్వడం కావచ్చు లేదంటే బైండ్ ఓవర్స్ చేయడం కావచ్చు ఇలాంటి యాక్టివిటీస్ తీసుకోవడం వల్ల ఓవరాల్గా మనకి బాడీలీ అఫెన్సెస్ ఉన్నది నెంబర్ ఆఫ్ అఫెన్సెస్ అనేది తగ్గింది మనకి దాంతోపాటుగా మనకి ఎప్పుడైతే ఈ డైల్ హండ్రెడ్ కావచ్చు డైల్ వన్ వన్ టూకి కావచ్చు ఆ కాల్స్ ఏది వచ్చినా కూడా లేదా మన లోకల్ పోలీస్ స్టేషన్ కానీ లేదా మన డిపిఓ కానీ కాల్స్ వచ్చినప్పుడు కూడా పోలీసు వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవ్వడం ఆ సీన్కి వెంటనే వెళ్ళడం కావచ్చు లేదంటే ముందుగానే తీసుకోవడం కావచ్చు ఇవన్నీ చేయడం వల్ల ఓవరాల్గా త్రీ పర్సెంటేజ్ మనకి ఓవరాల్ డిలక్షన్ అనేది నేరాలు ఏవైతే ఉన్నాయో అవి రెండు వేల ఇరవై మూడుతో పోల్చుకుంటే మనకి టెన్ పర్సెంట్ తగ్గిపోయింది ఇప్పుడు రిజిస్టర్ అయ్యేస్లో కూడా రిజార్టీ కేసెస్ ఎక్కువ ఉన్నాయి ఎగ్జాక్ట్ మీకు ప్రొవైడ్ చేస్తారు తర్వాత మనకి ఈ తెలిసిన వాళ్ళతోటి కావచ్చు పెళ్లి చేసుకుంటారని చెప్పి పెళ్లి చేసుకోకుండా ఉండడం కావచ్చు ఇలాంటి టెక్నికల్ ట్రిప్స్ అంటాం మనం కామన్ టర్మ్స్లో అలాంటి కేసెస్ అనేది ఎక్కువ పర్సెంటేజ్ మనకి రిజిస్టర్ అవ్వడం అనేది జరిగింది సో ఇక్కడ ఓవరాల్గా టెన్ పర్సెంట్ తగ్గడానికి ఏంటంటే అంటే స్కూల్స్ కాలేజెస్ ఇలాంటి ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లేసెస్లో మనం విజిబుల్ పోలీసింగ్ పెంచడం అనేది మనకు హెల్ప్ అవుతున్నట్లు తెలుస్తుంది మనకి ఎస్పెషల్లీ ఈవిటీ సంబంధించి ర్యాగింగ్ లేదా ఆడపిల్లల గురించి ఇబ్బంది పెట్టడం ఇలాంటి సమస్యలు అనేది సాల్వ్ అవ్వడం జరుగుతుంది దాంతో పాటుగా మనకి సంకల్పం పేరుతో ఏదైతే అవేర్నెస్ క్యాంపెయిన్స్ రన్ చేసి పంపిస్తున్నామో అలాంగ్ విత్ మనం విలేజ్ అడాప్షన్ స్టాఫ్ తో పాటు అండ్ జిఎంఎస్ మనకి ఓవరాల్ గా క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అనేది తగ్గడం జరిగింది ఇప్పుడు పెద్ద చేంజ్ ఏం లేదు లాస్ట్ ఇయర్ థర్టీ కేసెస్ లేదు ఇందులో మెజారిటీ మనకి పోక్సోకి సంబంధించిన కేసెస్లో వీళ్ళు ఎల్లోప్మెంట్ అనేది మేజర్ రీజన్గా కనిపిస్తుంది అరౌండ్ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ద కేసెస్లో మనకి ఎల్లోప్మెంట్ అనేది ప్రేమ పేరుతోంది సో దానిపైన మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది సో అందుకనే మనం ఈ సంకల్పం జరుగుతుంది ఈ కాలేజెస్ కూడా స్కూల్స్కి కూడా వెళ్ళడం అనేది మనం ఆల్రెడీ స్టార్ట్ చేశాము ఆ ఇయర్ అది ఇంకా మనం పెంచడం అనేది జరుగుతుంది తర్వాత మనకి క్రైమ్ అగెన్స్ట్ ఎస్సీస్ అండ్ ఎస్సీ ఎస్టీస్ ఈ ఎస్సీ ఎస్టీ ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీ యాక్ట్ సంబంధించి మే ఒక వన్ పర్సెంట్ పెరిగినట్లు ఉంది మనకి అంటే లాస్ట్ ఇయర్ సిక్స్టీ సిక్స్ కేసెస్ రిజిస్టర్ అయితే వన్ పర్సెంట్ తగ్గింది సారీ లాస్ట్ ఇయర్ సిక్స్టీ సిక్స్ ఉంది సో అందులో మనకి మేజర్ చేంజ్ అనేది మనకు కనిపించట్లేదు సో ఇందులో మనకి ట్రూ కేసెస్ ఫాల్స్ కేసెస్ అన్ని కలిపి చెప్పడం అనేది జరుగుతుంది ఇందులో మనం ఫోకస్ చేస్తున్నది వచ్చి కన్విక్షన్ తీసుకుంటాం అంటే ఏదైతే అఫెన్సెస్ జరిగినాయో వాటిని త్వరగా త్వరగా మనం తీసుకురావడం పైన మనం ఫోకస్ చేస్తాం దానికి సంబంధించి ఈ సంవత్సరం ఓవరాల్ గా మనకి ఏడు కేసుల్లో కన్విక్షన్ వస్తుంది తర్వాత మనకి మేజర్ సక్సెస్ వచ్చి ప్రాపర్టీ అఫెన్సెస్ సంబంధించి ఉంది సో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ ఓవరాల్గా మనకి ట్వంటీ సిక్స్ పర్సెంట్ ప్రాపర్టీ అఫెన్సెస్ ఎక్కువ రిజిస్టర్ అయినాయి అందులో మేజర్గా చూసినప్పుడు మనకి ఈ డెఫాయిటీ కావచ్చు రాబరీ కావచ్చు అండ్ పొగలు హెచ్పి బై డే ఏవైతే ఉన్నాయో ఇవి బాగా తగ్గాయి ఆర్డినరీ టెప్స్ అందరి మనకు ఎక్కువగా పర్సెంట్ అనేది ఇంక్రీస్ కనిపిస్తుంది అంటే చిన్న చిన్న ఆవర్స్ కావచ్చు వేరైన చిన్న దొంగతనాలు ఏవైతే ఉంటాయో అవి థర్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది బైక్ టెప్స్ అనేది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ సిక్స్టీ పర్సెంట్ పెరిగింది సో లాస్ట్ ఇయర్ ఫార్టీ వన్ కేసెస్ రిజిస్టర్ అయితే ఇయర్ మనకి సిక్స్టీ సిక్స్ కేసెస్ రిజిస్టర్ అయ్యాయి సో దీనికి రెండు రీజన్స్ ఏంటంటే చాలా కేసెస్లో మనం ఏం చేసామంటే కంప్లైనెంట్ ఎవరు వచ్చి ఎవరు బైక్ వెళ్ళిందన్న మాది బైక్ దొంగతనం అయిందన్న కూడా వెంటనే మనం కేసెస్ రిజిస్టర్ చేయడం అనేది జరుగుతుంది అందులో చాలా కేసు జరిగింది అంటే మనకి లాస్ట్ జనవరిలో వెళ్ళాయను జూన్లో వెళ్ళాయని చెప్పిన కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది అంటే రికవరీకి సంబంధించి ప్రాపర్టీ రికవరీస్కి సంబంధించి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ సెవెంటీ ఫోర్ పర్సెంట్ అంటే డెబ్బై నాలుగు శాతం ఎక్కువ రికవరీ జరిగింది అంటే ఆ లాస్ట్ ఇయర్ మనకి ప్రాపర్టీ రికవర్ ఇచ్చి రెండు కోట్ల అరవై అరవై లక్షల ప్రాపర్టీ టోటల్గా లాస్ట్ ఇయర్ అరౌండ్ మనకి సిక్స్టీ ల్యాక్స్ సెవెంటీ ల్యాక్స్ రికవరీ ఉన్నది అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఈ సంవత్సరం రెండు కోట్ల అరవై లక్షల ప్రాపర్టీ రికవరీ అవ్వడం జరిగింది ఇందులో టోటల్గా మనము రెండు వందల అరవై కేసెస్ని రికవరీ చేయడం జరిగింది సో ఇందులో మనకి కొన్ని ఈ సంవత్సరం రిజిస్టర్ అయిన కేసెస్ కాకుండా పాత కేసులు అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వీటిలో రిజిస్టర్ అయిన కేసెస్ ను రికవరీ చేయడం జరిగింది సో లాస్ట్ రెండు వేల ఇరవై మూడు మనకి టోటల్ గా